మేము మొగిలిచెర్ల రీచ్ అయ్యేసరికి అయితే ఆల్మోస్ట్ లంచ్ టైం అయింది. లంచ్ టైం దాటింది, 2 అలా అయింది అనుకుంటా. అప్పటికి మా మమ్మీ వాళ్ళు టెంపుల్లోనే ఉన్నారు. మమ్మల్ని కూడా బ్యాగ్స్ పెట్టేసి కాలు చేతులు కడుక్కొని టెంపుల్కి రమ్మంటే నేను దివ్య అయితే టెంపుల్కి వెళ్ళాం. ఇంటికి వచ్చి లంచ్ చేశాక మా వాళ్ళు మెహందీ ప్రోగ్రామ్ పెట్టారు. ఇంకా మా వాడు ఫస్ట్ ఉంటాడు, వెళ్ళి కోన్ తీసుకొని నాకు స్పైడీ వేయని మా చెల్లికి ఇచ్చాడు. ప్రతి ఫ్యామిలీకి ఒక మెహందీ ఆర్టిస్ట్ ఉంటారు కదా, అలా మా ఇంట్లో అయితే మా సిందక్క మంచిగా ఓపిక్గా అందరికీ పెడుతుంది, వాళ్ళ చెల్లికి పెడుతుంది ఫస్ట్. మీన్ వైల్ కిచెన్ లో ఏం జరుగుతుంది అంటే పల్లి పట్టి చేస్తున్నారు. ఈ పల్లి పట్టి కొంతమంది చేస్తేనే టేస్ట్ అద్దరిపోద్ది. అందులో మా అత్తయ్య అండ్ మా విజయలక్ష్మక్క ఇద్దరు స్పెషలిస్టులు.
దిష్టి తీసి అయితే తెలియదుగా కొంపదీసి.
అట్లనే తెచ్చి ఎంత తింటున్నాడో కొంచెం కూడా పెట్టుకున్నాడు.
భలే ఉంది.
పల్లి పట్టి చేయడం అయిపోయింది. మా బావ అందరికీ పంచుతున్నాడు. నాకు ఇవ్వమని అడిగితే లేదు లేదు నువ్వు ఆగు, మా అత్తయ్యకి ఇవ్వాలి అని చెప్పి చాలా ప్రేమతో తీసుకెళ్లి మా మమ్మీకి ఇస్తే మా మమ్మీ విన్నారుగా, దిష్టి తీసి తెచ్చావా అని అడిగింది. ఇంకా ఈవినింగ్ స్వామి దగ్గరికి తీసుకెళ్ళడానికి తులసి దళాలు కోస్తున్నాం మేము ఇక్కడ. ఈవినింగ్ టెంపుల్కి ఏం తీసుకెళ్ళాము, టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఏం చేసాము అవన్నీ కమింగ్ షార్ట్స్లో పెడతాను. Stay tune.